HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కూడా మోటుకొని ఆశ చేసుకొని ఇలా ఇలా వారి పేరు కూడా దీవించుకొని మా స్వామి గారు చల్లగా ఇవాళ ఆపత్తు పోయి దగ్గర పడి దగ్గర పడి జనాలు జనాలు మామగారు ఇలా ఆపత్తు కూడా ఆడించుకొని సంఖ్యాక కమలాల వారి పేరు కూడా మోడుకుంటున్నామని ఆశ చేసుకొని ఇలా ఇలా మా సారు చల్లగా ఉండాలి. ఇలా బాబు గారి పేరు కూడా మోడుకొని ఇలా మొఖాలు చేయి మొఖాలు చేయి దా, ఆ, పని చేయి దా, దా, ఆ, ఆ, దా, దా, దా. ఇలా అయ్యో ఇలా అలాగ వచ్చిన ఆమదు కూడా కింద కమ్మడేస్తాను. ఆ సారి గారంట ఇలా చిన్నప్పుడు మోకాలు దండేసుకుని ఎలాగొచ్చారు, ఇలా వారు వచ్చినట్టుగా వచ్చి కమ్మడమే పడుకోవాలి. ఆ, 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 పడుకోవాలి. శ్రీరాములు వారు బయలు.
Cut it. Cut it. What's your name? నేను పట్టుకున్నాను, పట్టుకున్నాను. కట్ చేయి, కట్ చేయి. రైట్, అది సరిగ్గా పట్టుకోవాలి. Wish you best of luck. నీకు నీకే బెస్ట్ ఆఫ్ లక్. దమ్ము.
ప్రతి నెల పేదల సేవలో పెన్షన్లు పంపించే పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని గత ప్రభుత్వం వాలంటీర్లతో చేపిస్తే, ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రి, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఏదో గ్రామం వెళ్ళి పెన్షన్ పరిచే పంచే పరిస్థితి. ఈరోజు నిడదవోలులో సీఎం గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మిగతా శాసనసభ్యులు, మంత్రులు, శాసనమండలి సభ్యులు, పార్లమెంటు సభ్యులు, ఏ పదవిలో నామినేటెడ్ పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ పార్టీ నాయకులు కానీ వెళ్ళి ఇది ఒక పండగ వాతావరణంలో పెన్షన్ల పంచడం గత పద్దెనిమిది మాసాలుగా జరుగుతుంది. ఇది పద్దెనిమిదో మాసం. ఫస్ట్ నెలలో రాపోయిన మూడు నెలల ముందు హామీ ఇచ్చిన మేరకు ముందు మూడు నెలలు కూడా కలిపి మొత్తం పెన్షన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ నియోజ మన నియోజకవర్గానికి సంబంధించి నలభై వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క మందికి పదిహేడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల పెన్షన్ ఈ నెలలో ఈ రోజు పెన్షన్ జరుగుతుంది. దాదాపు ఇవాళ సాయంత్రం లోపు మొత్తం నాలుగు మండలాల్లో అయిపోయే పరిస్థితి. అలాగే యాభై మందికి కొత్తగా ఇవాళ పెన్షన్ మంజూరైన పరిస్థితి ప్రభుత్వం నుంచి. రాబోయే కాలంలో వితంతువులకు కానీ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి కానీ డెఫినెట్గా ఈ ప్రభుత్వం వాళ్ళకి పెన్షన్ ఇచ్చే ఏర్పాట్లు పరిశీలిస్తుంది. ఫ్యూచర్లో వాళ్ళు కూడా పెన్షన్ ఇస్తుంది. అలాగే ఈ రోజున ఈ హాస్పిటల్ నున్నలో దినేష్ రెడ్డి పోలారెడ్డి గారు కార్డియాలజిస్ట్ అయ్యండి ఈ గ్రామంలో పుట్టి సామిరెడ్డి గారి అబ్బాయి ఇక్కడ చదువుకుని ప్రస్తుతం ఎక్కడైనా గుంటూరు మెడికల్ కాలేజీలో చదివిన వాళ్ళైనా, కాకినాడ మెడికల్ కాలేజీలో చదివిన వాళ్ళైనా అమెరికాలో పెట్టి కోట్లాది రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడితే కానీ వీళ్ళందరూ డాక్టర్లు అవని పరిస్థితి గతంలో. వాళ్ళందరూ కనీసం కొన్నాళ్ళన్నా గ్రామాల్లో సేవ చేస్తే బాగుంటుంది అనేది వ్యక్తిగతంగా నా అభిప్రాయం. అలాగే ఇన్ని అవకాశాలు ఉన్నా దినేష్ రెడ్డి గారు కార్డియాలజీ చదివి కేవలం పదిహేను వేల ఓట్ల నున్న గ్రామ పంచాయతీలో సొంత ఊరు మీద మమకారంతో ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆయన కాకుండా ఇంకా వేరే డాక్టర్లు కూడా తీసుకొచ్చి వీక్లీ వీక్లీ వన్స్ విజిట్లు పెట్టి ఈ నున్న ప్రాంత ప్రజలకు సర్వీస్ చేద్దామని ఆయన నిర్ణయం తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా డాక్టర్ గారిని అభినందిస్తున్నా. అలాగే వాళ్ళ తండ్రి కోరిక మేరకు, పోలారెడ్డి సామిరెడ్డి గారి కోరిక మేరకు ఇక్కడ బయట చెన్నైలో కానీ ఎక్కడైనా జాబులు వచ్చి ఇక్కడ కాదు, ఇక్కడ ఊళ్ళో వాళ్ళకి చేయి, ఊళ్ళో పెడదాం అన్నందుకు కార్డియాలజీ డిపార్ట్మెంట్కి ఏంటంటే ఒక గంట సమయం ఉండే అవకాశం ఉంటుంది. ఫిఫ్టీ ఇయర్స్ ప్లస్ వాళ్ళకి ఎవరికైనా వస్తే. అలాంటప్పుడు దగ్గరలో ఈ ట్రాఫిక్ జామ్లు ఇలాంటివి ఉండటం వల్ల నున్న చుట్టుపక్కల గ్రామ పరిసర ప్రాంత ప్రజలకి డెఫినెట్గా ఇది మేలు చేకూరుతున్న అంశంలో ఏమాత్రం సందేహం లేదు. డబ్బులుగా కొంచెం తక్కువ సంపాదిస్తాడేమో నాకు తెలియదు, కానీ ఆ పరిస్థితి కూడా లేకుండా ఆయన ఇక్కడ హాస్పిటల్ పల్లెటూరులో పెట్టినందుకు మనస్ఫూర్తిగా అది విజయవంతమై సిటీలో వాటికి ధీటుగా ఆయనకి డబ్బులు కూడా రావాలని కోరుకుంటున్నాం. ఈయన స్ఫూర్తిగా తీసుకుని ఫ్యూచర్లో మరింత మంది డాక్టర్లు ఇలాంటి విలేజ్ల్లో అట్లీస్ట్ చిన్న గ్రామాల్లో పెట్టలేం కానీ రెండు వేలు మూడు వేలు ఉన్న జనాభాలో పిహెచ్సి సెంటర్ ఎలా అయితే ప్రభుత్వం పెట్టిందో ఇరవై వేలు జనాభా ఉన్న సరే పిహెచ్సి సెంటర్ పెట్టిన ఆలోచన ఏ ప్రభుత్వం అయినా చేసిందో దానికి ధీటుగా ప్రైవేటు డాక్టర్లు కూడా రా వస్తే ప్రజలకు అందుబాటులో ఉంటే చాలామందికి ఇది ఉపయోగపడుతుంది. మనస్ఫూర్తిగా దినేష్ శెట్టి గారిని ఈ స్థానిక శాసనసభ్యుడిగా అభినందిస్తున్నా. Thank you.
నా పేరు డాక్టర్ దినేష్ రెడ్డి. ఆ, నమస్తే అండి. నున్నలో ఈరోజు December first twenty twenty five Ideal Heart and Health Care and Services అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ప్రిడామినెంట్గా మల్టీ స్పెషాలిటీ క్లినిక్ సర్వీసెస్. ఇక్కడ అందుబాటులో ఉండే సేవలు ఏంటంటే, కార్డియాలజీ సేవలు ప్రతిరోజు అందుబాటులో ఉంటాయండి. మార్నింగ్ ఎయిట్ టు టెన్, దాని తర్వాత ఈవినింగ్ ఫైవ్ నుంచి నైట్ నైన్ వరకు. రెండోది రుమటాలజీ సర్వీసెస్ అందుబాటులో ఉంటాయి ప్రతి రెండు వారాలకు ఒకసారి. మూడోది ఎవ్రీ సాటర్డే గ్యాస్ట్రోఎంట్రాలజీ సర్వీసెస్ కూడా అందుబాటులో ఉంటాయి. ఇది కాకుండా, ఈ సూపర్ స్పెషాలిటీ సర్వీసెసే కాకుండా అన్ని రకాలైన ఇబ్బందులు, బీపీ, షుగర్, థైరాయిడ్ లేదా జ్వరాలు ఏదైనా కానీ అన్ని రకాల ఇబ్బందులు కూడా ఇక్కడ ట్రీట్మెంట్ అనేది చేయబడుతుంది. అలానే ల్యాబ్ సర్వీసెస్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి.